అందరికీ శుభోదయం అండి. నేను అమ్మ ఫ్యామిలీ నుంచి మీ శోభను మాట్లాడుతున్నాను. ఈరోజు అనుకోకుండా బుధవారం అన్నమాట. ఈరోజు బుధవారం అనుకోకుండా నా మంగళసూత్రం బాత్రూంలో పెరిగింది. దాన్ని తీసుకొని వచ్చి దేవుడి దగ్గర కూర్చుని నేను ఇలా చేస్తున్నాను అనమాట. మా పెద్దవాళ్ళు ఇలా చెప్పారు. ఆల్రెడీ నా పెళ్ళి నలభై రెండేళ్ళు అయింది, అందుకనే జాగ్రత్తగా చేసుకోవాలి ఇలాంటిది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఇలా చేస్తున్నాను. ఏడు పోగులు తీసుకున్నాను. దాన్ని ఏడు పోగులు అంటే ట్విన్ దారం ఏడు పోగులు తీసుకున్నాను. దాన్ని పసుపులో ఇట్లాగా ముంచాను అనమాట. గుడి దగ్గర గౌరీదేవి దగ్గర కూర్చుని మనం చేసే పని ఏదైనా చాలా మంగళం అండి. ఎందుకంటే రోజు మనం చదువుకుంటున్నాం కదా శివే సర్వార్థ సాధికే అని. అమ్మవారికి దండం పెట్టుకుని ఈ పే పేనిన ఇది ఉంది కదా, ఇది నా బంగారు దా తాడులో మొక్కుతున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను. ఈ బంగారు తాడు మూడు తులాలన్నమాట. ఇక్కడ ఒక ఆయన చేశారు. ఆయన చేసి కూడా ఇప్పుడు ప ఇరవై ఏళ్ళు దగ్గర దగ్గర అయిందండి. ఆయన చేశాక ఇన్నాళ్ళకి అది అసలు చిక్కు చెదరలేదండి. ఆయన అయితే పాపం ఈ మధ్యనే కాలం చేశారు. పట్నాలు ఆయనని చాలా మంచి ఆయన అనమాట. కొన్ని కొన్ని విషయాలు అలా గుర్తుండిపోతాయి కదా. నేను అటొక నల్ల పూస ఇటొక నల్ల పూస వేసి మధ్యలో మంగళసూత్రం వేసి ఆ తర్వాత మధ్యలోని గొట్టమ్మ వేసి అలా కడతానన్నమాట. కట్టాక ఈ ఇది మనం అమ్మవారి మంత్రం చదువుకుని మెళ్ళ వేసుకోవాలంటారు పెద్దవాళ్ళు. ఇది ఎందుకు వాళ్ళు చెప్పారు, వాళ్ళు ఎలా చెప్పారో అలా మనం చేయడంలో తప్పు లేదనిపిస్తుంది. ఎందుకంటే హాయిగా ఉన్నాం ఇన్నాళ్ళకి ముందు. అందుకే నల్లపూసలు వేసుకుని ఎప్పుడు నల్లపూసలు వేసుకోపోయినా ఈ మంగళసూత్రాల్లో నల్లపూసలు వేసుకుంటాం కాబట్టి నల్లపూసలు మనతో ఉన్నట్టే లెక్క అనమాట. అది పెద్ద నల్లపూసలు. ఈ మధ్యలో పగడాలు కూడా వేసుకునేదాన్ని కొందరు ఒకలా చెప్తారు, కొందరు ఒకలా చెప్తారు. కొందరేమో పగడాలు వేసుకోకూడదని చెప్పారు, కొందరు వేసుకోవచ్చని చెప్పారు. అయితే మా పెద్దవాళ్ళు లేరు కదా, వాళ్ళు చెప్తే వేసుకునేదాన్ని. వాళ్ళు ఓన్లీ నల్లపూసలు వేసుకోమ్మా అన్నారు. సో నల్లపూసలే వేసుకున్నాను అనమాట. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచిగా చెప్తారంటారు కదండి, మనం అది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అయితే ఈరోజు నేను అమ్మవారికి మామూలుగా పూజ కూడా చేసుకున్నాను. మామూలు పూజ రోజు చేసుకునే పూజ చేసుకుంటాను కదా, ఆ పూజ చేశాను. చూసారు కదా, రెండు పేటలు తొక్కితే నల్లపూసలు ఎక్కడానికి చాలా ట్రబుల్ పెట్టేసింది. అందుకని ఒక పేటలోనే మళ్ళీ అంటే ఏడు దారాల్లోనే పెట్టాను అనమాట. ముందు మర్చిపోయి కొనుకెక్కిచ్చాను. నాకు టెన్షన్ అయిపోయింది అనమాట అలా చేయకూడదని. మళ్ళీ అప్పుడు మంగళసూత్రం వేసుకుని అప్పుడు ఎక్కించుకున్నాను. నిజంగా ఇలా జరిగినప్పుడు కొంచెం టెన్షన్ ఫీల్ అవుతామండి, ఎందుకో తెలీదు.
అయ్యయ్యో ఎలాగా ఎలాగా అని అలాగని తీసి పక్కన పెట్టేయలేం కదా. కానీ ఇప్పటి జనరేషన్ చాలామంది మంగళసూత్రమే వేసుకోవట్లేదండి, తెలియట్లేదు అనమాట. మంగళసూత్రం వేసుకుంటే ఎన్ని శుభాలో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ హస్బెండ్ హ్యాపీగా ఉంటారు మాట ఎలా ఉన్నా, మనకి ఒక ప్రొటెక్షన్ ఉంటుంది. మంగళసూత్రం వేసుకుని బయటికి వెళ్తే మనల్ని గౌరవిస్తారు. మంగళసూత్రం లేకుండా ఏదో చిన్న ఇదిలాగా వెళ్ళిపోతే అది గౌరవంగా పరంగా అనిపించదు. నాకైతే అలా అనిపించదు. నాకు ముందు మంగళసూత్రం వేసుకున్నారా లేదో చూస్తాను. ఎందుకంటే ఎవరైనా సరే పెళ్ళయింది అంటే మంగళసూత్రం వేసుకోవాలి కదండి. అన్ని మంత్రాలు వేద మంత్రాలతోటి అగ్నిసాక్షిగా కడుతున్న తాళిని ఎందుకు ఎగతాళి చేస్తారో అర్థం కాదు. నాకు అప్పుడప్పుడు చాలా బాధ అనిపిస్తుంటుంది. స్టైల్ కోసం అని చెప్పి అవన్నీ తీసేస్తూ ఉంటారు. ఏవైనా తీయొచ్చు, మంగళసూత్రం మాత్రం తీయకూడదని నేను అనుకుంటాను. నా అభిప్రాయం మంచిదే అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకే నచ్చకపోతే కామెంట్ చేయండి. సరే, ఇంకా నేను చేసే పని ఏదైనా మామూలుగా తిరుగుతూ చేస్తాను. ఇది మాత్రం దేవుడి దగ్గర కూర్చుని మంత్రం చదువుకుంటూ చక్కగా అమ్మవారి పూజ చేసుకుంటూ అలా కుట్టేసి పసుపు కుంకుమ పెట్టి గౌరీదేవి దగ్గర పెట్టి ఒకసారి గాయత్రి మంత్రం కూడా చదివి అప్పుడు మెడలో వేసుకున్నాను అనమాట. ఎందుకు ఇలా జరిగిందని చాలా భయం వేస్తుంది. అంటే చాలా రోజులైందిలేండి, రోజు స్నానం చేస్తూ ఉంటాం కదా, సబ్బు నీళ్ళు అవన్నీ పడిపోయి చాలా ఇదైపోతూ ఉంటాయి కదా, దానివల్ల కూడా కొంచెం ఒక ఏడాదికి రెండేళ్ళకి ఇట్లా జరుగుతూ ఉంటుంది. మనం అది జరిగినప్పుడు వెంటనే చేయలేకపోయినా కనీసం ఆ మంచి రోజుల్లో బుధవారం అని శనివారం అని ఇలాంటి రోజుల్లో చేయొచ్చు, మంగళవారం కూడా చేయొచ్చు అనుకుంటాను. ఇలా జరిగినప్పుడు మాత్రం ఇంట్లో తీసేసి ఉంచకూడదు, ఖచ్చితంగా వేసుకోవాలి. ఇదనమాట. నేను ఒకసారి అమ్మవారి పూజకి కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. పెట్టి దండం పెట్టేసి మెడలో వేసుకుని అమ్మవారికి పూజ చేసుకున్నాను. చిన్న మంత్రం అమ్మవారికి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమస్తుతే అని చెప్పి వేసుకొని, అది బయట కూడా వేసుకోకూడదండి, అది కూడా తప్పే చెప్పాలంటే. ఇదంతా పెద్దవాళ్ళు చెప్పిన పద్ధతి ప్రకారం మనం నడుచుకోవడంలో తప్పులేదనుకుంటా కదా. ఇదండి నేను చేసిన పని. ఈరోజు నాకు బుధవారం చేసిన పని ఇలాగ అయిందనమాట. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచికే చెప్తారు అని నేను అనుకుంటాను. అది అప్పుడప్పుడు మంచే జరుగుతుంది, ఎప్పుడో చిన్న ఇదిలో అలా అయితే అమ్మో అనిపిస్తుంది. కానీ పెద్దవాళ్ళు చెప్పింది మనం తూచా తప్పకుండా పాటించాలండి. దానివల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి, ఒక రకమైన ప్రొటెక్షన్ ఉంది.